శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారికి ఎలా ఉండబోతుందనే అంశం తెలియజేస్తున్నానండి. ఈ మకర రాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇప్పుడు శని భగవానుడు ఈ మకర రాశి వారిని ఇబ్బంది చేస్తున్నాడు. కాకపోతే ఇతర రాశులను ఇబ్బంది చేసినట్టుగా మకర రాశిని కుంభరాశిని చేయడు. ఎందుకంటే తన ఇంటిని తాను కొంతవరకు సర్దిద్దుకుంటాడు, కొద్దిగా ఓపికగా ఉంటాడు. కానీ ఏదేమైనప్పటికీ ఇబ్బందిదాయకంగానే వీరికి ఉంటుంది అది. ఇకపోతే ఈ మకర రాశి వారు ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు కలుపుకుంటే మకర రాశి వారు అవుతుంది. ఇకపోతే వీరికి ఉత్తరాషాఢ మూడు పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమై రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. మీ వయసు ఎక్కడ ఉందో దాన్ని చూసుకొని మీకు ఏ దశ నడుస్తుందో తెలుసుకోండి. ఇక శ్రవణ నక్షత్రం నాలుగు పాదాల వారు, వారికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. ఇక ధనిష్టా నక్షత్రం రెండు పాదాల వారికి కుజమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. వీరికి వీరికి కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. దశలు ఎందుకు చెప్తున్నానంటే దశలు ఎక్కువ కాలానికి మనకు ప్రయోజనాలు చేకూరుస్తాయి. ఆ తర్వాత ఎక్కువ కాలంలో మన కష్టాలన్నా కానీ తెలియజేస్తాయి. అందువల్ల తెలియజేస్తున్నాను. మకర రాశి వారికి శని నడుస్తుందని చెప్తున్నాను కదా, దీనివల్ల ఏం జరుగుతుంది అని అంటే మానసికమైన ఇబ్బంది, అప్పుల బాధ, మన గృహాన్ని కడితే మధ్యలోనే ఆగిపోవడం, ఒక స్థల విక్రయాన్ని చేసుకుంటే తగాదాలలో ఉండడం, ఇవన్నీ జరుగుతాయి. కాకపోతే మూడో వెంట రాహు కొంత అదృష్టాన్ని వీరికి ఏర్పాటు చేస్తున్నాడు. ఇబ్బంది పడ్డా కానీ శని రాహులు మిత్రగ్రహాలు కాబట్టి కొంత వెసులుబాటు జరిగే అవకాశం ఉంది. మీకు ఆర్థికంగా కూడా రాహు సహాయం చేయనున్నాడు. ఇకపోతే పన్నెండింట శుక్రుడు, పన్నెండింట శుక్రుడు మంచిగానే ఆర్థిక వెసులు వెసులుబాటు చేస్తాడు, విందులు వినోదాలు చేస్తాడు. మీకు నచ్చిన విధంగా నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు కూడా చేయించగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ మొదటి వారం, రెండో వారం, మూడో వారం, నాలుగో వారం, ఈ నాలుగు వారాలలో మనకు నాలుగో వారం కొంత వెసులుబాటు ఉండవచ్చు, మూడో వారం కంటే నాలుగో వారం ఉండవచ్చు. రెండు వారాలు మాత్రం ఇబ్బందిదాయకంగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఇకపోతే ఈ యొక్క రాశి, ఈ మకర రాశికి పృథ్వీతత్వ రాశి ఇది. అంటే ఓపిక, ఉంటుంది. భూమికి ఎంత ఓపిక ఉంటుందో అంత ఓపిక ఉంటుంది. తర్వాత చరరాశి, ఇది కదలికలతో కూడుకున్నది. అంటే ఎప్పుడు మనసు ఒకే తీరుగా ఉండదు, చంచలంగా నడుస్తూ ఉంటుంది. ఈ పని చేయాలని అనుకుంటే స్థిరంగా ఆ పని చేయలేరు. కొంతకాలానికి అది మా వదిలేసి మళ్ళీ ఇంకోటి వెళ్తారు. ఉద్యోగాల విషయంలో కూడా పూర్తి స్థాయిలో వీళ్ళు ఒక స్థా ఒక దాంట్లో నిర్ణయించుకొని ఉండాలనుకుంటే కొంత చాలా సమయం పడుతూ ఉంటుంది. ఏ పని చేయాలన్నా కానీ దానిపైన ఏకాగ్రత చేయలేకపోతారు. ఆ రాశితత్వం అది, దాంతోపాటు శని కూడా చంచలనం చేస్తాడు. కాబట్టి తగు జాగ్రత్తలలో ఉండి దైవాన్ని వేడుకుంటూ మీ వేసే ప్రతి ఒక్క అడుగు, విద్యార్థులే కానీ, దంపతులే కానీ, వ్యాపారస్తులే కానీ, ఎవరైనా కానీ, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నా కానీ, వారు మీకేదైనా ఆపద వస్తుందని తెలియగానే దైవాన్ని ఆరాధించండి ఖచ్చితంగా. ఈ యొక్క మకర రాశి వారికి ఈ శని వల్ల బాగా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి నేను ఒకటి సూచిస్తున్నాను. ప్రతి దానికి జ్యోతిష్యం రెమెడీ చెప్పింది. మనం చేతగాని సందర్భంలోనే భగవంతుని ఆశ్రయిస్తాం. మనం ప్రయత్నించకుంటే భగవంతుడు కూడా మనకు సహకరించడు. మొత్తానికే భగవంతుని మీద వేయడం కూడా పొరపాటే. ఎందుకంటే వేదశాస్త్రం ఏం చెప్తుందంటే షడ్ భాగం మనకు ఏడు భాగాలుగా మనం పని చేసుకుంటే ఆ ఏడు భాగాలలో ఆరు భాగాలు మనిషి కష్టపడాలి, ఏడో భాగం భగవంతుడిస్తాడు. మొత్తానికే కాదు, ఎలాగో నీకు నష్టం అనేది జరుగుతూనే ఉంటుంది, కానీ దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. దానికి శనికి మంత్రోచ్చారణ, లేకపోతే శని తైలాభిషేకాలు, లేకపోతే ఇంకా ఇబ్బందిదాయకంగా ఉన్నదనుకుంటే ఒక శని యంత్రం అని ఉంటుంది. అది దాన్ని గావ్యాదివాసము, జలాదివాసము, పుష్పాదివాసము, సుగంధాదివాసము, షోడశ ఉపచారాలు చేసి మీ గోత్రనామాలన్నీ వాటికి చేయించి మీ చేతికి అందిస్తారు. మీ చేతికి అందిస్తే దాన్ని మీరు స్వయంగా, అంటే మధ్యలో పూజారులు కానీ హోమాలు కానీ ఏవి ఉండవు, డైరెక్ట్గా మంత్రాన్ని తీసుకొని కంకణధారణ చేసుకొని ఒక పంతొమ్మిది రోజులు దాన్ని ప్రార్థించి దాన్ని పూజ పునస్కారాలు చేసి నైవేద్యాలు పెట్టేసి దాన్ని పారే నీళ్ళలో వేయాలి. వేసినప్పుడు శని కొంతవరకు తగ్గిపోతుంది. ఇంకా విషయం ఏమిటంటే మనకు ఈ శని యొక్క పరిహారాలు చాలా రకాలుగా ఉన్నాయి. దానికి ఇనుప వస్తువులు దానం ఇవ్వమని, నల్ల నువ్వులు దానం ఇవ్వమని, నల్లగుడ్డలు దానం ఇవ్వమని ఇవన్నీ చేస్తారు. దానికంటే ఇంకా ముఖ్యంగా ఎవరైనా వికలాంగులు కానీ అంధులు కానీ, ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఇది వేసే చలికాలం కాబట్టి ఈ చలిలో ఎవరైనా ముసలి వాళ్ళు కానీ, అడుక్కో అడుక్కునేవారు కానీ, అనాథలు కానీ ఉంటే వారికి కంబళ్ళను దానం ఇవ్వండి. కంబలు అంటే బ్లాంకెట్స్ అతి తక్కువ రేట్లో కూడా దొరుకుతున్నాయి. కొన్ని డీమార్ట్లో కానీ రిలయన్స్లో కానీ నూట ఇరవై నూట ముప్పై కనీసం ఒక ఆరు దానం చేయండి, మీకు శని బాధలు బాగా తగ్గిపోతాయి. ఇకపోతే మనం ఇంత గోచార రీత్యా మాట్లాడుకుంటున్నాం, ఎవరి జాతకంలోనైనా కానీ శని కానీ గురువు కానీ రాహు ఏ గ్రహమైనా కానీ నీచపడితే అది ఫలితాలను ఇవ్వదు. అది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
ఇక గోచారం అనేది గ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. గ్రహాలు మనకు తిరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్కటి. చంద్రుడు రెండు రెండున్నర రోజులకు ఒకసారి ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్తాడు. సూర్యుడు ముప్పై రోజులు వెళ్తాడు. కుజుడు నలభై ఐదు రోజులు వెళ్తాడు. శని రెండున్నర సంవత్సరాలు వెళ్తాడు. గురువు సంవత్సర కాలం వెళ్తాడు. రాహుకేతులు ఒకటిన్నర సంవత్సర కాలం వెళ్తారు. అది మారినప్పుడల్లా మనం ఇబ్బందిగా పడుతూనే ఉంటాం. మనకు లాభస్థానానికి వస్తే లాభాలలో ఉంటాం. కానీ మనకు ఎంత గోచారాన్ని చూసినా కానీ దీర్ఘకాలిక ప్రయోజనాలు కావాలి, ఒక ఐదారేళ్ల నుంచి బాధపడుతున్నాను, నా జీవితం ఇంతేనా అని అనుకున్నప్పుడు జాతకాన్ని పరిశీలింపజేసుకోవాలి. జాతకాన్ని పరిశీలింపజేసుకుంటే దాని లోటుపాట్లను తెలుసుకొని ఏ గ్రహమైతే మనకు సరిగా లేదో ఆ గ్రహాన్ని ఆరాధించడం మూలంగా మనం వెసులుబాటులోకి వస్తాం. మనకు పూర్వకాలంలోనే రాజులు వాళ్ళ కుమారులు పుట్టగానే అక్కడ ఉండబడే జ్యోతిష్యులను పిలిపించి ఈ అబ్బాయి ఎలా ఉంటాడు, ఏమవుతాడని తెలుసుకునేవారు. దాన్ని శాంతి కర్మలు చేసేవారు. దాంతోపాటు వాడు ఎదుగుతూ ఉంటే ఏ వయసులో ఏమి చేయాలనేది కూడా వాడికి చేయించేవారు. వారు ఓడిపోతారంటే ఓడిపోయేవారు, గెలుస్తారంటే గెలుస్తా గెలుస్తారనేవారు. వాటికి రత్నదానాలు చేయించేవారు. ఇవన్నీ దానాలు చేయించేవారు, ధర్మాలు చేయించేవారు. ఆ విధంగా వాడి యొక్క జ్యోతిషంలో ఉండే లోపాలన్నింటినీ కూడా సరిచేసుకునేవారు. ఇది నిజం. ఎంతోమందికి గోచారం సరిగా లేని సందర్భంలో బాగా నడుస్తూ ఉంటే నేను ఆశ్చర్యపోయాను. గోచారం రీత్యా సరిగా లేదు కానీ అతను ఎందుకు అలా చక్కగా ఉన్నాడని పరిశోధన చేస్తే జాతకంలో మంచిగా ఉంది. గురుబలం లేకున్నా వివాహమైంది, గురుబలం లేకుంటే వివాహం కాదు కదా అని అనుకున్నాను. కానీ వందల జాతకాలు చూసిన తర్వాత ఏమైందంటే గురువు ఉచ్చస్థానంలో ఉన్నప్పుడు, అతను దశలో ఉన్నప్పుడు లేదా అంతర్దశలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వివాహాలు అవుతాయి. కేవలం గోచారరీత్యా గురుబలమే కాదు, వివాహం చేయడానికి గురుబలం అనేది ఒక పద్ధతి. దానికి శుక్రుడున్నా కానీ వివాహం అవుతుంది. కాబట్టి మనకి ఏదైనా విషయాన్ని స్పష్టంగా తెలుసుకోవాలి, దాన్ని మంచిగా తెలుసుకొని మనం బాగుపడాలనుకుంటే మాత్రం jatakam బాగా పనిచేస్తుంది. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నా కానీ, numerology కరెక్షన్స్ ఉన్నా కానీ, ఏ విషయంలోనైనా నా సహాయాన్ని కోరుకుంటే కింది నెంబర్ ఫోన్ చేయండి. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మీతో మాట్లాడడం జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.